ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాల స్టూడెంట్స్కి మన రాష్ట్ర మంత్రివర్యులు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి భాగంగానే ఈరోజు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మధ్యాహ్న భోజనం వసతి కల్పిస్తే వాళ్లకు భారం తగ్గుతుంది. ఖచ్చితంగా భోజనం చేసి ఒక మంచి ఆలోచన లోకేష్ బాబు గారు తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని ఎనలేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం బడి భోజనం ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకు ఈ మాట చెప్పదలుచుకున్నామంటే, ఎప్పుడైతే విద్యార్థి విద్యార్థినులు భవిష్యత్తు బాగుంటే వాళ్లకు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తే రేపు రాష్ట్ర భవిష్యత్తు కానీ మన భారతదేశ భవిష్యత్తు కానీ భావితరాల చేతుల్లోనే ఉంది. మీ అందరినీ చక్కగా తీర్చిదిద్ది ఉన్నత స్థానాలకు ఎదిగే విధంగా మిమ్మల్ని తీసుకొని పోయే దాంతో భాగంగానే ఈ మధ్యాహ్న భోజనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి మనమందరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా యువ నాయకుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారిని మీరు ఖచ్చితంగా కర్తాల ధ్వనులతో మీరందరూ అభినందించాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను. ఇది విద్యార్థుల ఆకలి తీర్చడమే ఒకటే మా లక్ష్యం కాదు, రుచికరమైన ఆరోగ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారం అందించడం కూడా మా ప్రభుత్వ బాధ్యత అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలుస్తుంది. ప్రాంతాల వారీగా ఆహార అలవాట్లు గౌరవిస్తూ ఆహా ప్రాంతాల్లో ఏ భోజనం అయితే మనం ఇష్టపడతామో ఆ భోజనాన్ని కల్పించే విధంగా నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఈరోజు రాయలసీమ జిల్లాలలో ఖచ్చితంగా శనివారం పూట మీ అందరికీ తెలుసు, మధ్యాహ్నం పూట ఖచ్చితంగా పులగం కారం అనేది మనం రాయలసీమ వాసులు ఎక్కువగా ఇష్టపడి తినేది. కాబట్టి గతంలో మాదిరి కాకుండా ఏదో సాంబార్ పప్పు ఇట్లాని కాకుండా మనకు రాయలసీమ జోన్లో ఏ విధంగా అయితే తీసుకొని తింటారో ఆ విధంగానే ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. విద్యార్థుల ఆకలి తీర్చడం, మిడ్ డే మీల్స్ పోషకాహార లోపాలను నిర్వహించి విద్యార్థులు ఆరోగ్యంగా తీర్చిదిద్దాలని అందిస్తున్న ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రిన్సిపల్ త్రివిక్రమ్ గారికి, మిగతా స్టాఫ్కి, ఇక్కడికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులందరికీ మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు రాబోయే రోజుల్లో మీ ఎగ్జామ్స్లో కూడా మంచి ప్రతిభావంతమైన రిజల్ట్స్ తీసుకొని రావాలని, మీ అందరికీ మంచి ఫ్యూచర్ ఉండాలని ఆల్ the best తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Thank you sir, thank you very much sir. మన ఎర్రగుంట్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 470కి 464 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకును కూడా సాధించడం జరిగింది సార్. అలాగే రెండో సంవత్సరంలో కూడా 1000 మార్కులు గాను 974 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరిగింది సార్. ఒక ప్రతి గ్రూప్ లోనూ ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ప్రతి గ్రూప్ లోనూ మనం 90% అబవ్ మార్క్స్ తోటి చాలా చక్కటి ఫలితాలు తెస్తున్నాం సార్. రాబోయే సంవత్సరం కూడా తప్పకుండా మంచి ఫలితాలు సాధిస్తామని మీకు హామీ ఇస్తున్నాను సార్. ఇక్కడ ఒక చిన్న సమస్య ఏమంటే, కళాశాల 2008లో స్థాపించబడినప్పటికీ సుమారు 16 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా కేవలం నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ టీచింగ్ స్టాఫ్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళతో మాత్రమే నడుస్తూ ఉంది. రెగ్యులర్ శాంక్షన్ పోస్టులు లేవు సార్. అది పెద్ద కష్టమైన పని కాదు. అలాగే సర్ప్లస్ పోస్టులు ఉంటాయి. ఈ సభాముఖంగా ఆ పని చేయమని మీకు తెలియజేస్తూ, సమయభావం వల్ల సారు ప్రారంభోత్సవం తర్వాత ప్రోగ్రాం అలాగే కొనసాగుతుంది. మిగతా పెద్దలు కూడా ప్రసంగిస్తారు. సార్ తోటి ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభోత్సవం తర్వాత సార్ను మనం ఇంకో కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది. తర్వాత మిగతా పెద్దలందరూ కూడా ప్రసంగిస్తారు. ఇప్పుడు సారు భోజన కార్యక్రమం ప్రారంభిస్తారు.
కాబట్టి ఇందాక సార్ చెప్తున్నట్టు ఇది యాక్చువల్గా ఇండస్ట్రియల్ జోన్ ఎర్రగుంట్ల అనేది. ఎప్పుడూ ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ వచ్చిండాల్సింది. కానీ గతంలో నాయకులు దీని గురించి, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఎక్కువ పట్టించుకోలేదు. కానీ చిన్నాయన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎర్రగుంట్ల మండలం డీలిమిటేషన్లో జమ్మలమడుగు చేరిన తర్వాతనే ఈ కాలేజెస్ తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో చిన్నాయన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి కృషి ఎంతైనా ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఖచ్చితంగా లోకేష్ బాబు గారు కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇటు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ ద్వారా నాకు తెలియజేస్తే నేను కూడా నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి భవిష్యత్తులో మనకు రెగ్యులర్ స్టాఫ్ వచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
Thank you sir, thank you sir. తప్పకుండా సార్ ఇప్పుడు ఇనాగ్రేట్ చేస్తారు మిడ్ మీల్స్ కార్యక్రమాన్ని. ఇద్దరు పిల్లలు వచ్చి భోజనం తీసుకుంటే ప్రోగ్రాం కొనసాగుతుంది. సార్ సమయాన్ని దృష్టిలో ఒక 5 మంది పిల్లలు.